ఒక ఊరిలో అవని అనే చిన్న అమ్మాయి ఉండేది. ఆమె చాలా ఊహాశక్తి కలిగినవాళ్లు. ఒకరోజు తన బోనులో పూలను నీరిస్తున్నప్పుడు ఒక్కసారిగా ఆ బోనులోని ఒక పువ్వు మెరిసింది. అదే సమయంలో ఒక చిన్న పిట్ట వచ్చి ఆమె చెవిలో చెప్పింది, అవని, ఈ పువ్వు ఒక మాయ పువ్వు. దీనితో నువ్వు మాయల లోకంలోకి వెళ్ళగలవు. అవని ఆశ్చర్యంతో, మాయల లోకం అంటే ఏమిటి అని అడిగింది. పిట్ట మెల్లగా పువ్వు మీద కూర్చుని పక్కన ఉన్న రహస్య గుమ్మానికి చూపించింది. అవని ఆ గుమ్మంలోకి ప్రవేశించింది. లోపల మెరిసే చెట్లు, వర్ణరూపాల పక్షులు, శబ్దాలు చేసే నది, మాట్లాడే పూలు కనిపించాయి. అక్కడ మినీ యూనికోర్న్, చిన్న కిటికీ డైనాలు, గోల్డెన్ బటర్ఫ్లైలు కూడా ఉన్నాయి. అక్కడ ఉన్న అందరూ కలిసి అవనికి ఇలా చెప్పారు, అవని, ఈ మాయల లోకాన్ని కాపాడడానికి నువ్వు ఒక చిత్తరువు పువ్వు, రెయిన్బో ఫ్లవర్ తీసుకురావాలి. దానితోనే ఈ లోకం వెలుగులోకి వస్తుంది. అవని ధైర్యంగా ప్రయాణం మొదలుపెట్టింది. అడవిలో చిరుత పులిగాడు, మాయపాము, తిన్నారి కుర్ర వంటి సవాళ్లను ఎదుర్కొంది. తన చాతుర్యం, దయ, ధైర్యంతో వాటిని జయించి చివరికి చిత్తరువు పువ్వును అందుకుంది. ఆ పువ్వుతో మాయల లోకాన్ని రంగుల రాజ్యంగా మార్చింది. అందరూ అవనిని మాయల రాణి అని పిలవడం మొదలుపెట్టారు. చివరగా అవని గుమ్మం ద్వారా తిరిగి తన ఇంటికి వచ్చింది. కాని అప్పటినుంచి ప్రతిరోజు ఆ పిట్ట, ఆ పువ్వు, ఆ లోకం తన కలల్లో కనిపించేవి. కథాబోధ: ధైర్యం, దయ, చింతన కలవారికి ఏమైనా సాధ్యం. ప్రతి ఒక్కరి లోపల ఒక చిన్న మాయల లోకం ఉంటుంది.